Hey all, welcome to our channel. ఈరోజు బ్లాగ్ ఏంటంటే మా అక్క వాళ్ళు కొత్త ఇంట్లోకి షిఫ్ట్ అయ్యారు. సో వాళ్ళ హోమ్ టూర్ని అయితే మీకు చూపించబోతున్నాను. కమింగ్. సో ఫ్రంట్ అయితే ఒక మెష్ డోర్ అయితే ఇచ్చారు. అండ్ మేము ఉంటుంది అయితే, సారీ, మా అక్క వాళ్ళు ఉంటుంది అయితే ఫ్రంట్ లైన్ 7లో. సో ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోతాం, వచ్చేయండి. సో ఇది వచ్చేసి 5 సీటర్ సోఫా అనమాట. మేమైతే ఇలా అరేంజ్ చేసుకున్నాము. అండ్ దాన్ని ఇక్కడ కూడా ప్లేస్ చేయొచ్చు, బట్ స్పేస్ ఆక్యుపై అయిపోతుంది కాబట్టి మేమైతే ఇలా అరేంజ్ చేసుకున్నాము. సో ఇక్కడ నుంచి అయితే మొత్తం టీవీ యూనిట్. అండ్ ఇక్కడ అయితే ఒక స్పీకర్ అయితే పెట్టుకున్నారు. అండ్ ఇక్కడ హ్యాండిల్స్ కూడా మనకి చాలా డిఫరెంట్గా అయితే ఇచ్చారనమాట. అండ్ ఇక్కడ ఈ 3 కూడా, ఈ first one and last one అయితే స్టోరేజ్. అండ్ ఇక్కడ చార్జ్ యూనిట్ కూడా ఉందన్నమాట. అండ్ ఇది సో ఫోటో ఫ్రేమ్స్ అనేది ఇంకా హ్యాంగ్ అయితే చేయలేదు. సో రీసెంట్గానే షిఫ్ట్ అయ్యారు కాబట్టి సో ఫోటో ఫ్రేమ్ అనేది అయితే ఇక్కడ ప్లేస్ చేసుకున్నారు. అండ్ ఈ టీవీ, సో ఒక షెల్ఫ్ అనేది అయితే టీవీ యూనిట్ ఏరియా పక్కనే ఒక షెల్ఫ్ అనేది అయితే ఇచ్చారనమాట. ఇది వచ్చేసి మొత్తం బ్లాక్అవుట్ షెల్ఫ్. అండ్ మనం లైట్స్ ఆన్ చేస్తున్నప్పుడే ఆ లోపల ఉన్న ఐటమ్స్ అయితే మనకు కనిపిస్తాయి. సో ఇప్పుడైతే మీకు లైట్స్ ఆన్ చేసి అయితే నేను చూపిస్తాను. సో ఇప్పుడు లైట్స్ ఆన్ అయ్యింది కదా, సో మేము ఏమైతే లైక్ చిన్న చిన్న మేము ప్రీవియస్గా ఉన్న ఐటమ్స్ ఇక్కడ ప్రజెంట్ షెల్ఫ్లో అనేది అయితే సర్దాము. సో మూవింగ్ ఫార్వర్డ్ ఏమైనా మంచి మంచి ఐటమ్స్ ఉంటే అవన్నీ ప్లేస్ చేస్తారు. అండ్ ఇక్కడ కూడా ర్యాక్స్ అయితే చాలా బాగా ఇచ్చారు. సో మొత్తం లైక్ ఫ్లవర్ వేస్వి అవి నార్మల్గా అయితే ప్లేస్ చేసుకున్నారనమాట. సో ఇక్కడితో అయితే ఇదంతా లివింగ్ ఏరియా. నా ఇప్పుడు మీకు డైనింగ్ ఏరియా అనేది మొత్తం చూపిస్తాను, నాతో పాటు వచ్చేయండి. అండ్ ఇది వచ్చేసి అయితే క్రాకరీ యూనిట్. ఇక్కడ మనకి వాష్ బేసిన్ అనేది ఇచ్చారు. అండ్ ఒక చిన్న లైమ్ కూడా ఇచ్చారు. ఇదైతే చాలా అంటే చాలా క్యూట్గా ఉంది. అండ్ ఇక్కడ ఉండి కూడా మనం రెడీ అయిపోవచ్చు అనమాట. సో రెడీ అవడానికి కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఇక్కడ మనకి చాలానే స్టోరేజ్కి చాలా షెల్ఫ్స్ అయితే ఇచ్చారు. సో మీరు టెక్స్చర్ అయితే చాలా అంటే చాలా సాఫ్ట్గా బాగుంది. అండ్ స్టోరేజ్ కూడా అయితే చాలా బాగా ఇచ్చారనమాట. అండ్ సో ఈ పక్కన కూడా మనకి షెల్ఫ్స్ అనేది అయితే ఇచ్చారనమాట. అండ్ ఏవైనా చిన్న చిన్న థింగ్స్ అవన్నీ మనం ప్లేస్ చేసుకోవచ్చు. సో స్టోరేజ్కి అయితే ఎక్కడ బయట మొత్తం పెట్టకుండా లోపల పెట్టేసుకునేలాగా అయితే స్టోరేజ్కి అయితే చాలా అంటే చాలా బాగా ఇచ్చారు. అండ్ ఇక్కడ కూడా ఇంకో స్టోరేజ్ ఏరియా అనమాట. సో అండ్ నేను ఇక్కడ వీడియో షూట్ చేస్తుంటే మా లియో చూడండి ఎంత క్యూట్గా నా వైపు చూస్తున్నాడు. వీడు వచ్చేసి లియో వచ్చేసి స్టోరేజ్ ఏరియాని. సో కమింగ్ టు now ఆ డైనింగ్ ఏరియా అయితే చూపిస్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి అయితే డైనింగ్ ఏరియా, 4 సీటర్స్ అనమాట. అండ్ ఇక్కడ కూర్చుని తినేది తక్కువ, వర్క్ చేసుకునేది అయితే ఎక్కువ చేసుకుంటారు. సో మా అక్క అండ్ బావ అయితే వాళ్ళిద్దరు ఇక్కడ కూర్చుని అయితే వర్క్ చేసుకుంటా ఉంటారు అనమాట. అండ్ ఇది వచ్చేసి బాల్కనీ. సో బాల్కనీ వ్యూ ఎలా ఉందో మొత్తం మీకు చూపిస్తాను, వచ్చేయండి. సో ఇది మన క్యూట్ బాల్కనీ అనమాట. చాలా క్యూట్గా ఉంది కదా. అండ్ ఇక్కడ నుంచి అయితే వ్యూ అనేది అంటే సో వీళ్ళు ఉంటుంది సిటీ కాబట్టి మొత్తం బిల్డింగ్స్ అనేది కనిపిస్తుంది. బట్ అయినా సరే లైక్ చాలా ప్లెజెంట్గా మొత్తం బాగుంది. అండ్ ఇది మా అక్క వాళ్ళు ఉంటుంది అయితే ఫస్ట్ ఫ్లోర్, అందుకనేసి మనకి ఈ ఏరియా వరకే బాల్కనీ వచ్చింది. సెకండ్ ఫ్లోర్ నుంచి అయితే మీకు అది కనిపిస్తుంది కదా. సో అక్కడి వరకు అయితే ఎక్స్టెండ్ అయింది బాల్కనీ, అక్కడికి వచ్చింది అనమాట. అండ్ ప్రజెంట్ రీసెంట్గా మూవింగ్ అయ్యారు కాబట్టి సో ఇంకా మంచి మంచిగా మూవింగ్ ఫర్దర్ ఇంకా కొన్ని కొన్ని ఐటమ్స్ అన్ని ప్లేస్ చేసి రెనోవేట్ అయితే చేస్తారు. అండ్ తర్వాత నేను వచ్చినప్పుడు మీకు తప్పకుండా రెనోవేట్ అయిన హోమ్ టూర్ని అయితే వీడియో షూట్ చేస్తాను. అండ్ వీడు వచ్చేసి బూస్ట్ అనమాట. సో వీడికి అయితే బయట అలా చూడడం చాలా ఇష్టం. అండ్ ఇక్కడికి వచ్చాక చాలా అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నారు లియో బూస్ట్ అయితే. ఇప్పుడైతే ప్రెసెంట్ ఒక చైర్ అయితే వేసుకున్నారు బాల్కనీలో. సో ఈవినింగ్స్ అలా, ఈవినింగ్స్ అనేసి కాదు మార్నింగ్స్ కూడా అలా ప్లెజెంట్గా చిల్లా బాలేదు బాల్కనీలో అయితే ఒక ప్రెసెంట్ అయితే ఒక చైర్ అనేది అయితే వేసుకున్నారు. సో మార్నింగ్ అండ్ ఈవినింగ్స్ అయితే అలా సన్ రైజ్ అండ్ సన్సెట్ని అయితే ఎంజాయ్ చేస్తారనమాట. అండ్ ఇక్కడ మనకి కొంచెం ఫారెస్ట్ అనేసి కాదు, జస్ట్ చెట్లన్నీ ఉంటాయి అన్నమాట. సో మార్నింగ్స్ ఈవినింగ్స్ పీకాక్ అయితే వస్తుంది. సో వాటిని కూడా మనం చూడొచ్చు అనమాట. అండ్ ఇక్కడ కూడా మనం వాక్ చేయొచ్చు. సో మీకు రెడ్ కార్పెట్ కనిపిస్తుంది కదా, సో అక్కడ మనం వాక్ చేయొచ్చు అనమాట. అండ్ సో వీళ్ళు మా అక్క వాళ్ళు ఉంటుంది అయితే community లో. సో ఇది వచ్చేసి కోకపేట ఏరియా దగ్గర. అండ్ community పేరు వచ్చేసి ఫ్రంట్ లైన్ 7. సో మీకు కనుక లైక్ నేను community వీడియో కూడా తీస్తాను, ఎలా ఉంటుంది ఏంటి ఏం ఫెసిలిటీస్ ఉన్నాయి అనేది అయితే మొత్తం ఒక వీడియో అయితే తీసి అండ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ నా బెడ్రూమ్స్ అండ్ కిచెన్ అయితే ఉన్నాయి కదా, సో అది మీకు చూపిస్తాను. సో ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. సో మొత్తం వ్యూ అయితే ఒకసారి చూసేయండి, బెడ్రూమ్ వ్యూ. అండ్ ఇక్కడ బెడ్ అయితే ప్లేస్ చేసుకున్నారు అండ్ కబోర్డ్స్ కూడా బాగానే ఇచ్చారు. అండ్ సో ఇది వచ్చేసి వాష్రూమ్ అనమాట. అండ్ ఆ డోర్, అండ్ ఈ డోర్కి ఇటు పక్కన అయితే మనకు మిర్రర్ అనేది అయితే ఇచ్చారనమాట. సో ఇక్కడ మనం రెడీ అవ్వడానికి, బట్ సో ఇక్కడ ఒక చిన్న కబోర్డ్ ఉంటే మనం రెడీ అవ్వడానికి ఈజీగా ఉండేది అనమాట. సో ఇక్కడ కబోర్డ్ అయితే లేదు కదా, సో ఫర్దర్గా మేము ఒక కబోర్డ్స్ టైప్ లాంటిది ఏదైనా తీసుకునే అయితే స్టోర్ చేయాలనుకుంటున్నాం. సో మొత్తం మెల్లమెల్లగా మెల్లమెల్లగా అయితే రెనోవేట్ చేసుకుంటూ వస్తాం అనమాట. లైక్ ఏ ఐటమ్స్ లేవు అనేది. సో ఇప్పుడే మనం షిఫ్ట్ అయ్యాము అండ్ ఒక్కొక్కటి ప్లేస్ చేసుకున్నాం కాబట్టి సో ఒక్కొక్క ఐటమ్ ఏంటి అనేది కొన్ని డేస్ ఉంటే మనకు తెలుస్తుంది. సో దాన్ని బట్టి అయితే ఆర్గనైజ్ చేద్దాం అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ ఒక మనకి విండో అనేది అయితే ఇచ్చారనమాట. సో ఇక్కడ నుంచి అయితే వ్యూ అయితే ఏమి ఉండదు. అండ్ ఇక్కడ సో ఇక్కడ ఈ టూ వచ్చేసి కబోర్డ్స్ అయితే ఇచ్చారు. అండ్ నేనైతే జస్ట్ రఫ్గా చూపిస్తున్నాను సో ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాము ఏంటనేసి. సో ఇలా అయితే ప్లేస్ చేసుకుంది మా అక్క. అండ్ ఇక్కడ అయితే సో ఇక్కడ నుంచి ఇక్కడ అయితే ఇక్కడ కూడా మనకు విండోస్ ఇచ్చారు. అండ్ ఇక్కడ నుంచి అయితే కొంచెం వ్యూ అనేది అయితే మనకు కనిపిస్తుంది అనమాట. డే టైం అయితే మనకి బాగా కనిపిస్తుంది. ఇక్కడ అయితే ఒక బెడ్ ప్లేస్ చేసి అండ్ పిల్లోస్ పెట్టి అయితే కొంచెం డెకరేట్ చేద్దాం అనుకుంటున్నాము. సో అది ఎలా టర్న్ అవుట్ అవుతుందా అనేది మొత్తం నేను ఫర్దర్గా అయితే మీకు చూపిస్తాను. సో అది కొంచెం టైం పట్టవచ్చు, బట్ తప్పకుండా అయితే మీకు షేర్ చేస్తాను. అండ్ ఇది వచ్చేసి మా బావగారి క్లాత్స్ అనమాట. సో ఆయన ఇలా ఆర్గనైజ్ చేసుకున్నారు. అండ్ ఇక్కడ అయితే లాకర్ అనేది మనకి ఇచ్చారనమాట.
అండ్ ఈ త్రీ ఇక్కడ దీని డౌన్ కూడా మనకి స్టోరేజ్ ఏరియా ఉంది. అండ్ పైన ఉన్నవి కూడా మొత్తం స్టోరేజ్ ఏరియాస్. అండ్ ఇక్కడ బెడ్ పక్కన అయితే ఒక స్విచ్ బోర్డ్ కూడా ఇచ్చారు మనకి, ఛార్జింగ్ వాటికి యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి లైక్ బాత్రూమ్ లైక్ ఆర్ లుక్లో చూపిస్తాను. సో నేను మొత్తం ఎందుకు చూపిస్తున్నానంటే లైక్ మీకు ఏమైనా యూస్ఫుల్ అవుతుంది అనేసి. లైక్ మీరు community లో షిఫ్ట్ అవ్వాలి అనుకున్నా, లేదా మన ఇల్లు మనం కట్టుకోవడానికి సో ఈ ఐటెం తీసుకుంటే బాగుంటుంది అనే ఒక ఐడియా మనకి వస్తుంది కదా, అందుకనేసి మీకు వీడియో అయితే షూట్ చేస్తున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చుద్ది అనుకుంటున్నాను అండ్ హెల్ప్ఫుల్ కూడా అవుతుంది అనుకుంటున్నాను. నా ఇప్పుడైతే బాత్రూమ్ చూపిస్తాను. వాష్ ఏరియా అనమాట. మనకి ఇక్కడ కూడా వాష్ బేసిన్ అనేది అయితే ఇచ్చారు. అండ్ లైక్ షవర్ కూడా ఇచ్చారు. సింపుల్గా క్యూట్గా అయితే ఉంది. ఇప్పుడైతే మీకు సెకండ్ బెడ్రూమ్ కూడా చూపిస్తాను, వచ్చేయండి. సో ఇది సెకండ్ బెడ్రూమ్ అనమాట. అండ్ ఒక ఈ మంచం సైజ్ అనేది నాకు ఐడియా లేదు. సో అయితే ఒక బెడ్ అయితే ప్లేస్ చేసుకున్నాం. బెడ్ ప్లేస్ చేసుకున్నాక సో ఇది వచ్చేసి విండోస్ అనమాట. ఇక్కడ నుంచి కూడా మనకి చిన్నగా వ్యూ అనేది అయితే కనిపిస్తుంది. అక్కడ ల్యాంప్ అవన్నీ ఉన్నాయి కదా. సో అండ్ ఈ రూమ్ అయితే నా ఫేవరెట్. ఈ రూమ్ వచ్చేసి నా ఫేవరెట్ అనమాట. ఎందుకంటే లైక్ అసలు ఈ కలరింగ్ కానీ అంటే చాలా అంటే చాలా బాగుంది. చాలా బాగా చూస్ చేసుకున్నారు. ఈ కబోర్డ్ కలర్స్ చూస్తారా, చాలా అయితే డిఫరెంట్గా బాగుందన్నమాట. అండ్ ఫినిషింగ్ చెప్పాలి అంటే ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా బాగా ఇచ్చారు. సో ప్రతి దగ్గర ఫినిషింగ్ అయితే చాలా బాగా ఇచ్చారు. అండ్ సో ఇది జస్ట్ ఒక షార్ట్లో చూపిస్తున్నాను, లైక్ లోపల ఎలా ఇచ్చారు, కంపార్ట్మెంట్స్ ఎలా ఇచ్చారు అనేసి మీకు చూపించడానికి అయితే నేను చూపిస్తున్నాను. సో ఇక్కడ ఇవి ఇచ్చారనమాట. అండ్ ఇక్కడికి వచ్చేసి మనకి సారీ హ్యాంగర్స్ చేసుకునేలా ఇచ్చారు. అండ్ మా అక్క వాళ్ళు అంతా సర్దేసుకున్నారు. సో ఇవన్నీ మా అక్క డ్రెస్సెస్. అండ్ ఇక్కడ ఇవి ప్లేస్ చేసుకున్నాం. సో అవన్నీ కొంచెం గేర్ ఎక్కువ వస్తాయి కాబట్టి ఇక్కడైతే ప్లేస్ చేసుకున్నాం అనమాట. అండ్ ఆ పైన అంతా కూడా స్టోరేజ్ ఏరియాని. సో మనం అన్నెసెసరీ థింగ్స్ అన్నీ పైకి పెట్టేసుకోవచ్చు. సో జనరల్గా అయితే ఒక ట్యూబ్ లైట్ అనేది ప్లేస్ చేస్తాం కదా, సో దానికన్నా ఇలా ఇంటీరియర్ అయితే నాకు నచ్చింది. లైక్ సింపుల్గా చాలా ప్లెజెంట్గా అనిపించింది. అండ్ ఇక్కడ కూడా ఒక మిర్రర్ అయితే ఇచ్చారు. అండ్ నా ఎదురుగా ఉన్నది కూడా ఒక మిర్రర్ అనమాట. అది డోర్ పక్కన అయితే వచ్చింది. అండ్ ఆ డోర్ పక్కన కూడా వాష్రూమ్ కూడా వచ్చింది. సో ఇది కూడా సింపుల్ అండ్ క్యూట్గా అయితే ఇచ్చారు వాష్రూమ్. అది కూడా మీకు చూపిస్తాను. ఇది కూడా ప్రీవియస్ బెడ్రూమ్ ఇది కూడా ప్రీవియస్గా చూపించాను కదా, సేమ్. సో ఇది వచ్చేసి కిచెన్ ఎంట్రన్స్ అనమాట. అండ్ ఇక్కడ అయితే ఫ్రిడ్జ్ అయితే ఆర్గనైజ్ చేసుకున్నారు. అండ్ దాని పక్కన అయితే మనకి స్పేస్ ఉంది. ఫర్దర్గా అయితే అది అక్కడ ఏ ఒకటి ప్లేస్ చేద్దాం అనేసి అనుకున్నారు. ప్రజెంట్ ఇప్పుడు అది ఉన్నది కూడా రిమూవ్ చేసేస్తారనమాట. అండ్ ఇది వచ్చేసి అయితే ఒక టేబుల్ టైప్ అనమాట. వాల్కి అయితే అటాచ్ చేసుకున్నారు. ఇక్కడైతే kettle, rice cooker and mixer అయితే ప్లేస్ చేసుకున్నారు అనమాట. అండ్ గ్రైండర్ కూడా మనం ప్లేస్ చేసుకోవచ్చు. సో ఆ వెయిట్ని ఇక్కడ చూసారా బూస్ట్, అస్సలు the cute cute boy అంటే వీడే అనమాట. ఓకే, సో ఈ వచ్చేసి బూస్ట్ టాయ్ అనమాట. అందుకనే వాడు అరుస్తున్నాడు ఇమ్మనేసి. సో ఇదైతే వాడికి ఇచ్చేద్దాం. Bye bye Boost, bye. And so ఈ బొమ్మ కావాలి అందుకనేసి అరుస్తున్నాడు. సో అదైతే ఇచ్చేసాను. వాడి పనిలో వాడు ఉంటాడు. ఇప్పుడైతే వాడి వీడియో అయితే షూట్ చేసుకుందాం. అండ్ సో ఇక్కడ అనమాట. ఇది వచ్చేసి ప్యాంట్రీ యూనిట్. అండ్ సో ఇక్కడ ఇలా అయితే ఆర్గనైజ్ చేసుకున్నారు. ఇక్కడ కూడా మన ప్యాంట్రీ యూనిట్ అనమాట. అండ్ ఇక్కడికి వచ్చేసినప్పటికి ఇంకా మనకు తెలిసిందే కదా, సో ఫుల్గా డ్రాయర్స్ అనేది అయితే ఇచ్చారనమాట. అండ్ సో ఇక్కడైతే స్టవ్ అయితే ప్లేస్ చేసుకున్నారనమాట. అండ్ చిమ్నీ అయితే వాళ్ళే ఇచ్చారు. సో ఇక్కడ కూడా మనకి కుక్ చేస్తున్నప్పుడు ఈజీగా ఉండే ఐటమ్స్ అన్నీ అయితే ఇక్కడ ప్లేస్ చేసుకున్నారు.
అండ్ ఇక్కడైతే ఒక సింక్ ఇచ్చారు మనకి, బయట కూడా అయితే ఒక సింక్ ఇచ్చారు. ఇదే మొత్తం లైక్ కిచెన్ అనమాట. అండ్ ఇక్కడ మనకి ఫ్యాన్ కూడా అయితే ఇచ్చారు. అండ్ చిమ్నీ కూడా అయితే ప్రొవైడ్ చేశారు. లైక్ ప్యాంట్రీ ఏరియా మొత్తం స్టోరేజ్ అంతా మనం ప్లేస్ చేసుకోవచ్చు. మనకి అక్కర్లేదు అనుకున్న స్టోరేజ్ అన్ని పైకి తోసేయచ్చు అనమాట. అండ్ ఇక్కడ మనకి తెలిసిందే కదా, మన కిచెన్ ఐటమ్స్ అన్నీ ఇక్కడ ప్లేస్ చేసుకోవచ్చు, స్పూన్స్ అవన్నీ. అండ్ ఇదైతే చాలా బాగా ఇచ్చారనమాట. అండ్ ఓవరాల్గా లైక్ లుక్ అయినా ఇదైతే చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి డ్రై ఏరియా అనమాట. అండ్ బయట ఒకటి సింక్ కూడా ప్రొవైడ్ చేశారు, పనమ్మాయి వచ్చినప్పుడు ఇవన్నీ అక్కడ క్లీన్ చేసుకునేలాగా. ఇది వచ్చేసి మనం ఏదైనా చిన్న చిన్న ఐటమ్స్ మనం క్లీన్ చేసేసుకునేలాగా అయితే ఇక్కడ ఇచ్చారనమాట. అండ్ బయట అయితే వాషింగ్ మిషన్ ప్లేస్ చేసుకోవడానికి అండ్ క్లాత్ హ్యాంగర్స్ అయితే కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది మా Akka Valla Home Tour. So ఈ వీడియో మీకు నచ్చింది అని అయితే నేను అనుకుంటున్నాను. సో దానికి ముందు సో ఈరోజు అయితే ఇంకా లైక్ ఆర్గనైజ్ అంతా కంప్లీట్గా అయ్యింది. కంప్లీట్గా ఆర్గనైజ్ అయ్యాక మేము కొంచెం ఫ్రీ అయ్యాక వీడియో అయితే షూట్ చేస్తున్నాము. సో అండ్ మొత్తం ఇదంతా ప్లేస్ చేసుకున్నాక మా మమ్మీ అయితే మా బావగారు అండ్ అక్క కోసం బిర్యానీ అయితే చేశారు. యమ్మీ అనమాట. నాకైతే చాలా ఆకలేస్తుంది. సో ఈ వీడియో ఎండ్ అవ్వగానే వెళ్ళి కుమ్మేయాలి. మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను అండ్ మీకు హెల్ప్ఫుల్ అయితే అవుతుంది అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే లైక్ ఎక్కడ ఉంటున్నాము, ఏ ఏరియా, లైక్ community ఎలా ఉంటుంది, సో ఏమేమి ఫెసిలిటీస్ ఉంటాయి, లైక్ community టూర్ అండ్ ఇక్కడ సూపర్ మార్కెట్ కూడా ఉంది మొత్తం లైక్ అండ్ సో మేము ఎంతకి తీసుకున్నాం, ఇవన్నీ మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే please let me know in the comment section. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. Bye bye, see in the next video.